ఇప్పుడు ఇంకా నాకు ఒకటే అనిపించింది, నాకు 10 ఎకరాల పొలం ఉన్నా కానీ నీ తల్లి ఈ పేదవాళ్ళకి సాయం చేస్తే నేనేమో నేను చచ్చినా కానీ 10 మంది తలుచుకుంటారు కదరా అనిపించింది.
ఉద్యమంలో పోవడానికి ఎందుకు ఆకర్షితులయ్యారు? ఎండకు వానకు ఎట్లా ఉండేది అన్న పాపం?
ఇంకా మా బాధలు అప్పుడు మాకు. ఇప్పుడు ఎన్కౌంటర్ అవుతుంది ఓ పాలి కమ్మలపల్లి ఏరియాలో, మంచినీళ్ళు దొరకలేదు 2 రోజులు,
అవును. నీళ్ళు తాగకుండా బతికిరు.
నీళ్ళు తాగకుండా కూడా ఉచ్చ కూడా తాగకుండా బతకాల్సి వచ్చిన టైం ఉంది అప్పుడు. వెళ్ళొచ్చినాక ఈ నా కొడుకులు దొంగ ఉన్న కొడుకులు ఒక్కొక్కరు కోటు సంపాదించుకున్నారు. ఎందుకంటే సస్తే పోతే పోతే దహి ఇస్తావా గన్ను పెట్టనా, ఇస్తావా గన్ను పెట్టనా. విప్లవాల రూప వీర విద్యను నేర్చి అక్రమాలను ఆలోచించిన వాడు భగవంతుడే నేర్పినాడా నీకు, వాడే నేర్పినాడా. AK-47 gun అంటే ఒక కమాండర్ దగ్గరనే. ఇప్పుడు అన్ని AK-47 గన్లు అయినాయి కానీ AK-47 gun అంటే ఒక స్టేషన్లో ఒకటి రెండే, మా దగ్గర ఒకటే ఉండేది.
అంతే.
AK-47 అంటే ఇప్పుడు ఈ నుంచి వదిలిపెడితే బస్ స్టాండ్ కాడికి పోద్ది.
మీది ఒక గ్రూపా?
అమ్మ ఇటు ఇటు ఇప్పుడు ఇటు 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 తిప్పి ఇటు తిరగదలకనే కాల్చి పడింది నేను.
ఆ స్టేషన్ మీద
మన నల్లగొండ జిల్లా పియ్యపల్లి మండలం ఎల్లాపురం గ్రామ పంచాయతీలో మన అన్న ఒక కళాకారుడు, మాజీ naxalite కూడా. అన్న ఎందుకు ఈ స్థితికి వచ్చిండో ఒకసారి అన్న మాటల్లో మనం తెలుసుకుందాం. ఇప్పుడు కూలినాలు చేసుకొని బతికే పరిస్థితి వచ్చింది. ఆ అన్న ఎందుకు ఇలాగ అయిందో ఆ అన్న బతుకు ఇప్పుడు తెలుసుకుందాం మనం. అన్న నమస్తే అన్న, నేను r telugu కొమరేని.
నమస్తే.
అన్న ఏంటి ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఏముందయ్యా, లారీ తోలుతున్నాను.
లారీ డ్రైవర్ అయ్యారు అంటే లారీ తోలుతుర్రు. ఎంత వస్తాయన్న లారీ తోలితే?
ఏమో జీవితం బతకడానికి వస్తాయి 20-25 వేలు దానికి వస్తుంది నెల చేస్తే.
అప్పట్లో ఎందుకు పోయిన
ఎంతమంది అన్న పిల్లలు మీకు?
ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు
అలా పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయినాయి, కొడుకులే కాలే.
ఈ వ్యవసాయం ఏమన్నా ఉందా అన్న మీకు?
ఎకరన్నర ఉంది
మీరు అప్పట్లో మీరు పాటలు బాగా పాడేదని తెలిసిందన్న మాకు.
పాడేది.
విప్లవ పాట, విప్లవ పాట
మీరు మీ విప్లవ పాటలు మీరు అప్పుడు పోయినప్పుడు ఒక పాట మాకు మా r telugu ద్వారా ఒక పాట పాడతారా అన్న?
కళాకారునిగా చాలా పాటలు పాడేది, ఊరు ఊరు తిరుగుకుంటూ పాటలు పాడేది. నేను ఏ ఊళ్ళో పడితే ఆ ఊళ్ళో పాటలు పాడుతుండేది. ఆ పాటలు నెంబర్ 1 కళాకారునిగా గద్దర్ కన్నా ఎక్కువ పాడుతుండేవాడిని నేను. అప్పుడు మా హెడ్ లీడరు సుధాకర్, ఆయన పేరు అసలు
ఏ సంవత్సరం వాళ్ళన్న?
పేరు శ్రీనివాసరెడ్డి, కానీ అలా సుధాకర్ అనేది
ఏది నక్సల్ అది naxalite.
naxalite ల రెడ్డోడే, ఆయన పేరు సుధాకర్, అలా సుధాకర్ అనేది. పోయినా కానీ మధ్య మడుగు బుద్ధి మడుగు అన్నీ ఇక్కడ ఇక్కడ తిరిగినా కానీ నన్నే పాడమనేది పాటలు ముంగర.
ఎందుకు పోయారు మీరు?
ఎందుకు పోయి వాళ్ళకు?
పేదల పోరాటం కోసం పోయేది, పేదల పోరాటం కోసం, పేదలు బాగుపడాలన్నట్టు ఆలోచన. అప్పట్లో కూడా నాకు 10 ఎకరాల పొలం ఉండే, ఉన్నా కానీ నేను పేదల కోసం సాయం
అమ్మి మొత్తం పెట్టినావు.
చేయాలన్నట్టే నేను ఆలోచించేది. అప్పుడు కూడా నాకు చదువుకున్నా నేను అప్పుడు. నా ఒకటి నా ఎల్లాపురాన రామరెడ్డి, నేను, కలకొండ వెంకటయ్య అని, కందుల వెంకటయ్య అని ముగ్గురమే చదువుకుంది, పెద్దగా ఎవరు లేరు ఆడ
అప్పట్లో 10
మీ గ్రామంలో.
మా ఎల్లపురాన. ఇంకా వాళ్ళు నన్ను చూసిన కానీ వదిలిపెట్టకపోయేది వాళ్ళు. నువ్వు వస్తావా రావా మా అమ్మడి, నువ్వు వస్తావా రావా?
ఎందుకు పోయినావు వాళ్ళకని? ఎప్పుడా పార్టీ ఎందుకు పోయినావు నక్సలైట్లకు?
నేను ఇంకా నాకు విప్లవ పార్టీ ఎందుకు పోయిందంటే వీళ్ళు పాడే పాటలు చూసిన, విన్నా ఇన్నా ఇన్నా నాకు ఏమో బోన్ చంపాలా బోన్, నాకు పగలు బోగలు నాకు ఏం
పాటలైనా ఇంకేమన్నా ఇంకా ఆరోగ్య పస్తా
ఏం లేవు కానీ అన్నల పాటలకు
లేవు. నాకు
వాళ్ళ పాటలకు
ఆకర్షితులు అయినావు.
వాళ్ళకు వాళ్ళు పాడుతుంటే నేను విన్నా.
ఆకర్షితే పోయినావు వాళ్ళకు అంతే.
విన్న తర్వాత నాకు ఒకనాడు ఊరు పెట్టినా కలిసిరు వీళ్ళు. అన్నా నువ్వు వస్తున్నావా మా ఎమ్మటి వస్తలేవు అని ఇంకా నా మీద ఓ పిచ్చి కుక్కలు పడ్డారు. నువ్వు నా ఎమ్మటి రావాలి,
నువ్వు కళాకారుని కాబట్టి.
నువ్వు నా ఎమ్మటి వస్తున్నావు అని ఇంకా సుధాకరు తను నన్ను బయటకు ఒక్కడినే తీసుకుపోయాడు. సుధాకర్ తీసుకుపోయి నువ్వు నా ఎమ్మటి వస్తున్నావు, లేకపోతే నువ్వు చావాలి నేను చావాలన్నట్టే మాట్లాడాడు.
బా.
ఏం సుధాకరు నా ఎమ్మటి పడ్డావు నువ్వు, నాకు పెళ్ళము గిళ్ళము నా ఎమ్మటి పడ్డావు ఎందుకని నీ పెళ్ళానికి గిళ్ళానికి తర్వాత సంగతి, నువ్వు వస్తున్నావు కళాకారునిగా, నువ్వు మా ఎమ్మటి రావాలన్నాడు. ఇంకా సరేలే ఇక తప్పదు ఇక పరిస్థితి ఇంకొక రకంగా.
అయితే మీ ఊర్లో అప్పటికి ఏమన్నా అణగారిన వర్గాల మీద ఏమన్నా దాడులు జరిగినాయా? అప్పటికి ఏమన్నా ఎట్లా పోయినావు?
ఈ మాకు దారులు బోళ్ళు ఏం లేవు, ఏం లేవు, అంతా మాకు ఫ్రీ
దాడులు ఏం లేవు, ఏం లేవు.
మీరు ఎందుకు
ఫ్రీ.
అంటే
ఆకర్షితులు అయ్యారు అల్లా పోవడానికి,
ఒకటి నువ్వు ఇప్పుడు
పార్టీలకు
ఉద్యమంలో పోవడానికి ఎందుకు ఆకర్షితులు అయ్యారు?
ఇంక నాకు ఒకటే అనిపించింది, నాకు 10 ఎకరాల పొలం ఉన్నా కానీ నీ తల్లి ఈ పేదవాళ్ళకి సాయం చేస్తే నేనేమో నేను చచ్చినా కానీ 10 మంది తలుచుకుంటారు కదరా అనిపించింది.
ఏమని
అది ఒకటే అనిపించింది నాకు.
ఇక ఆ విషయంలో నీకు ఉద్యమంలో ఆకర్షితం అయిపోయినావు.
ఉద్యమంలో పోయిన
అయిపోయినా అయిపోయిన తర్వాత 3 సంవత్సరాలు వాళ్ళ అమ్మటే ఉండేవాడిని.
ఆ తర్వాత మీరు అంటే అండర్ గ్రౌండ్
వాళ్ళ అమ్మటి ఇంకా తిరుగుతుండేది, అప్పుడప్పుడు 20 రోజులు నెలకి ఇంటికి వస్తుండేది, వెళ్ళిపోతుండేది మళ్ళీ.
అంటే
నేను
మీకు బువ్వ నీళ్ళు అక్కడ మంచిగా దొరికేదన్న?
ఇంకా పెట్టే కాడ తినేది, పెట్టని కాడ పండేది, ఇంకేముంది
ఎండకు వానకు ఎట్లా ఉండేదన్న పాపం?
అయితే
ఇంకా మా బాధలు అప్పుడు మాకు. ఇప్పుడు ఎన్కౌంటర్ అవుతుంది ఓ పాలి కమ్మలపల్లి ఏరియాలో, మంచినీళ్ళు దొరకలేదు 2 రోజులు,
అవును. నీళ్ళు తాగకుండా బతికిరు.
నీళ్ళు తాగకుండా కూడా ఉచ్చ కూడా తాగకుండా బతకాల్సి వచ్చిన టైం ఉంది అప్పుడు.
ఇంకా అట్లా పోతే అన్నిటి.
అయితే అప్పటి పరిస్థితి బాగున్నాయి, ఇప్పుడు పరిస్థితి బాగున్నాయా?
ఇప్పుడు ఏముందయ్యా, అప్పుడు మేమేం చేసినామంటే ఇప్పుడు ఒక ఒకటి నాయన, ఎంత పెద్ద కోటేశ్వరుడైనా కానీ 5,000 10,000 అడిగేసరికి సచిమూతమయ్యేది మేము
అప్పట్లోనే కొంచెం చేసిన పనులు
ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో. పెద్ద పెద్ద కంపెనీలలో ఇప్పుడు మన రాసి ఫ్యాక్టరీ ఉంది, ఆడిపోయేది ఒక 10,000 ఇవ్వనేది మా ఖర్చుల వరకు ఇచ్చేసేసేవాళ్ళు.
మీకు అవసరం కోసం
ఇప్పుడు ఏముంది, వెనక మేము లొంగిపోయినా మేము వెళ్ళొచ్చినాం కదా, వెళ్ళొచ్చినాక ఈ నా కొడుకులు దొంగ ఉన్న కొడుకులు ఒక్కొక్కరు కోటు సంపాదించుకోరు.
వెళ్ళొచ్చు.
కానీ
ఎందుకంటే సస్తే పత్తి పత్తి నాకు ఇస్తావా గన్ను పెట్టనా, ఇస్తావా గన్ను పెట్టనా అని.
మీరున్న బాగుందా?
సరే చెప్పండి.
అది ఒక కళాకారుడి ఉద్యమం. భూమి ఇప్పుడు ఎంతసేపు ఉన్నా పేదల కోసం పోరాటం చేసిన వాళ్ళమే మేము. కానీ మేము సంపాదించుకొని ఇళ్ళలో పెట్టుకోవాలంటే నా 10 ఎకరాల భూమి ఎందుకు పోవు,
అవును.
ఇంకో 10 ఎకరాల భూమి కొందరు.
మీరు ఉద్యమం బాట పట్టడానికి కారణం ఏంటి అసలు?
ఇక ఈ పేదల కోసమే ఉద్యమం బాట పట్టింది, ఇంకేముంది. ఈ పేదలు బాగు చేయాలి.
మీరేమన్నా అల్లా మీరు ఏమైనా ఇబ్బంది పడ్డ కారణాలు ఏమన్నా ఉన్నాయా?
ఇంకా ఇబ్బంది అంటే ఇంక ఈ తిండి అన్ని ఇబ్బందులే ఉంటాయి. అల్లంగే ఆ ఇబ్బంది ఒకటే ఉంది, అన్ని ఇబ్బందులే ఉంటాయి. తిండికి చావాలా, అన్నిటికి చావాలా. నీ ఎటువంటి వాడు ధర్మం గలవాడు ఏమన్నా తెచ్చి పెడితే
మీరు ఉద్యమంలో పోయినాక ఏ పోరాటాల మీద పోరాడిర్రు, ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేసారు? మీరు ఏం పాటలు పాడేదా, జనాలలో ఏమైనా చేసేదా?
పాడేది పాడేది.
ఒక్క పాట
ఏదైనా ఒక పాట పాడతారా మీరు? ప్రజల కోసం మీరు చైతన్యవంతులు చేయడానికి ఒక పాట, విప్లవ పాటలు ఏమన్నా గుర్తు చేసుకొని పాడండి.
విప్లవ పాటలు, విప్లవ పాటలు, విప్లవ పాటలు,
ఇంక గుర్తు ఏముంది మనకు వచ్చే పాటలేనే గుర్తు ఏముందిలే కానీ
పాడండి ఒక్క పాట, కనువిప్పు పాట ఒకటి పాడండి.
విప్లవ పాటలు, విప్లవ పాటలు.
ఇంక నేను పాడని తప్పదంటావు.
పాడాలన్నా, ఎందుకంటే మనం అంతరించిపోతున్న కళల్ని బయటికి తీసుకురావడమే మా R Telugu channel.
మీరు ఎన్నో పాటలు పాడారు మీ కళాకారులు. మన విప్లవ పాటలు
ఇప్పుడు అందరం
ఏం అల్లుడు,
కదా.
ముసలిగా అవుతున్నాం, చచ్చిపోతాం, మనం మనతోని జీవితం అంతం కాకూడదు కదా. మనకి మనకు వచ్చిన విద్య ఇంకో అవతల మనిషి నేర్చుకోవాలి. ఒక్క పాట పాడండి జర్ర.
నీరు పోసిన వాడున్నారు పోయాకుంటా ఏడున్నాడో చూడవమ్మో దేవుడు, ఏడున్నాడో చూడవమ్మో దేవుడు. విప్లవాల రూప వీర విద్యను నేర్చి అక్రమాలను ఆలోచించిన వాడు భగవంతుడే నేర్పినాడా నీకు, వాడే నేర్పినాడా. అయ్యయ్యో ఓ దేవ ఏమాని చెప్పింది, ఏమాని వింటున్నవో నా దేవుడా, ఏమాని అంటున్నవో నా దేవుడా. విప్లవ రూపంలోన బుద్ధి, విప్లవ రూపంలోన ఉన్న గాని అన్న రూపంలోన వెళ్ళిపోయినా గాని విప్లవ గుండెను నిలుసుకున్నా నేను, వీరుల లెక్కను నిలిచి ఉన్నా నేను, విద్యమాన బిడ్డనే ఓయమ్మ. ఇంక ఇవన్నీ చాలా వస్తాయి, ఇంక కక్కుతామంటే వస్తాయి. కానీ నక్సలైట్లున్నాయి ఎన్నలన్నవు గద్దెకు ఎక్కిన మరటి రోజే రాడి కళ్ళు ఒక వన్నని చంపి రక్తం బొట్లు పెట్టుకున్నవు దోపిడి దొంగ రామగాని రూపు తెలుసుకోండు నాయనా, రూపు తెలుసుకోండు నాయనా.
విప్లవకారుల విద్యము ఏదో చూసుకుందు రెండో నాయన, చూసుకుందు రెండో నాయన, వీరుల పోరుల అంకిన వంటివి నీది నాది ఏదని అంటివి, యుద్ధము నాదని పోరు నాదని పోరుగడ్డకే నేనని అంటివి, వీర తెలంగాణ పోరుగడ్డని తెలుసుకోరా నావు. ఎన్ని ఉరుకుస్తున్నాయి కానీ వద్దు.
మీరు ఎన్కౌంటర్లలో ఏమన్నా పాల్గొన్నారా అన్న? అప్పుడు ఏమైనా దెబ్బలు తాకినాయా మీ చేతులకు కాళ్ళకి ఏమన్నా?
కమ్మల పేరు నాకేం దగ్గర, నాకేం దగ్గర.
అప్పుడు తుపాకులు వేసుకొని తిరిగేది కదా, ఏమైనా దెబ్బలు తాకినాయా మీకు?
ఖమ్మం పోలీసులు మీకు ఇద్దరికి అయినా
అప్పుడు ఒక చిన్న మాట చెప్పనా, AK-47 gun అంటే ఒక కమాండర్ దగ్గరనే. ఇప్పుడు అన్ని AK-47 గన్లు అయినాయి కానీ AK-47 gun అంటే ఒక స్టేషన్లో ఒకటి రెండే, మా దగ్గర ఒకటే ఉండేది.
అంతే.
AK-47 అంటే ఇప్పుడు ఈ నుంచి వదిలిపెడితే బస్ స్టాండ్ కాడికి పోద్ది.
మీది ఒక గ్రూపా? రెండు <laughs> లొట్ట తుపాకులు.
ఈ లొట తుప్పకలు అని రెండు పొక్కలు ఉండేది. అదైతే ఈ నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్ ఉందా గంతవరకు దాని పరిమితం, పోదు.
అంతకన్నా ఎక్కువ పోదు మీ గన్ను.
నేను ఏడు చూసుకోకాక ఒక 50 మీటర్లు 100 మీటర్లు గంతే గంతే. ఈ AK-47 మాకు ఉండేది AK-47.
పిలిచిరా
ఆ AK-47 Sudhakar ఏం చేసేది, నాకే ఇచ్చేది ఎక్కువ, వాడు ఉంచుకోపోయేది.
పిలిచారా మీరు?
అమ్మ ఇటు ఇటు ఇప్పుడు ఇటు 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 తిప్పి ఇటు తిరగదలకనే కాల్చి పడిదింది నేను.
స్టేషన్ మీద ఎప్పుడు దాడి చేసిరా మీరు? స్టేషన్ మీద దాడి సన్నపేట
దాడి చేసిన సన్నంపేట ఆరామకు బాంబులు పెట్టి పడిదిగిన వాళ్ళ గుబ్బన్నది. ఓ
కుమ్మిలో మీరు కుమ్మింగు ఇప్పుడు ఎర్ర వేసేది
ఏ సంవత్సరం వల్ల అన్న ఆ యుద్ధం జరిగింది? ఏ సంవత్సరం?
35 సంవత్సరాలు అంటే ఇప్పుడు నాకు ఏమని గుర్తుంటుందిరా, 35 సంవత్సరాల కింద నాకు ఏ రోజులు బోజులు
35 సంవత్సరాల కింద.
మీ మీద ఎప్పుడైనా తుపాకులు
మాకేం.
మీరు జనజీవన స్రవంతులకి ఎప్పుడు వచ్చారు?
పోలీసులు
ఇట్లా జనజీవన స్రవంతికి మీకు ప్రభుత్వం తీసుకొచ్చిందా మిమ్మల్ని?
కేసులు
మీకై మీరు వచ్చేసారా?
అయా ఈ రాజశేఖర రెడ్డి వచ్చినాకనే మమ్మల్ని అంతా నాశనం చేసిర్రా.
అబ్బా.
కానీ వాడేం బాగుపడలే, పోయి అలానే సచ్చిండు వాడు కూడా. వాడు ఏడేడ తావరాలు తెలుసుకొని ఇది చేసిండు వాళ్ళని, మా వాళ్ళని, వాడు పోయి అలానే సచ్చిండు.
ఉద్యమకారులను అణచివేయడానికి కారణం రాజశేఖర రెడ్డి అంటారా మీరు?
మొత్తం రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి పుణ్యమే, చేయలేదు,
అంతేనా? ఇంకెవరు చేయలేదంట అంతకుముందు ప్రభుత్వాలు కానీ ఇప్పుడు ప్రభుత్వాలు.
ఎవ్వడు చేయలేదు. మాకు సహకరించేది కానీ, దొంగతనమైనా సహకరించేది కానీ, కాకపోతే ఈ పోలీసు వాళ్ళు చూడలేదు, ఎన్కౌంటర్ బోన్కౌంటర్ కాల్చుకుంటే సావర్ర బోర్ర అని కానీ ఇవన్నీ అప్పుడు పెద్దగలేవు. కానీ ఈ రాజశేఖర రెడ్డి వచ్చినాకనే వాడు మామూలు చర్చలకు పిలిచి మా మనోళ్ళని స్థావరాలు మొత్తం కనుక్కొని మొత్తం నాశనం చేసిండు వాడు.
నేను లేని బయట మొత్తం బీఆర్
కానీ వాడు ఏం బాగుపడ్డాడు, ఆడు పోయిండు అల్లనే సచ్చిండు.
మీ ఉద్యమ
అయినా నేను సేవే, ఇప్పట్లైనా సేవే.
మీ 10
ఎవడికి ఆలోచన కానీ అన్న అంటే నా కాడ ఉంటే ఇస్తే, లేకపోతే లేవురా నా దగ్గర అంటారు.
నువ్వైతే వాడిని గుంజుకునేటోని కాదు నీకు.
మీ